Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మీ అందరితో ఒక మంచి డెజర్ట్ రెసిపీ అయితే షేర్ చేసుకోబోతున్నాను. చాలా ఈజీగా, సింపుల్గా, ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా ఏంటంటే కొబ్బరికాయని తీసుకొని ఒక టూ కప్స్ వరకు చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలండి. మెజర్మెంట్స్ అయితే నేను చెప్తున్నాను, ఎగ్జాక్ట్గా ఈ మెజర్మెంట్స్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా మనకి సమ్మర్ టైంలోనైతే the best అనేది చెప్పుకోవచ్చు. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఈ రెసిపీ అయితే మాత్రం. ముందుగా ఏంటంటే కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరికి బ్యాక్ బ్రౌన్ కలర్లో ఉంటుంది కదండి, అదంతా తీసేసి చిన్న పీసెస్కి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఏంటంటే మెజర్ చేసుకుంటూ వేసాను అనమాట. ఈ వన్ అండ్ హాఫ్ కప్ వేసుకున్నాను. One and half cup measurement అనమాట. పెద్దది వన్ కప్ తీసుకున్నాను, చిన్నదేమో హాఫ్ కప్, అంటే వన్ కప్ తీసుకున్నాను, అంటే వన్ అండ్ హాఫ్ కప్ అయింది కదండి. దీన్ని మంచిగా మనం బ్లెండ్ చేసేసుకోవాలి. ముందు వాటర్ వేయకండి. వాటర్ వేసారంటే తర్వాత జరిగింది చూద్దరు కానీ మీరు ముందు వాటర్ వేసారంటే మొత్తం అంతా తుల్లిపోతుంది. అందుకనే మనం ఏంటంటే ముందు ఏంటంటే మనం మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసేసుకొని కొంచెం బాగా బ్లెండ్ అయిన తర్వాత మనం వాటర్ వేసుకోవాలన్నమాట. చూసారా, మంచిగా మెత్తగా అయిపోవాలన్నమాట. బాగా నలిగిపోయింది చూసారా. మనం వెనకాతల బ్రౌన్ కలర్ తీసేస్తే మనకి ఇదేంటంటే వైట్ కలర్లో వస్తుంది, కంప్లీట్ వైట్ కలర్లో వస్తుంది అనమాట. రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది. మీరు కూడా మస్ట్ అండ్ ట్రై చేయాలి. మస్ట్ ట్రై చేసి హ్యాపీగా ఈ రెసిపీని అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఫ్యామిలీతోటి. తర్వాత ఇప్పుడు నేను ఏంటంటే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకున్నాను కదండి కొబ్బరి. ఇప్పుడు దాంతో మెజర్ చేసుకుంటూ same one and half cup water వేసుకోవాలన్నమాట. నాకు ఇక్కడైతే పెద్ద <laughs> ఇదైందనమాట. ఏమనుకున్నారు మీరే చూడండి, నేను మిక్సీ వేసేసాను. One and half cup water వేసేసుకొని కొంచెం పెద్ద జార్లో వేసుకోవాల్సింది, కానీ చిన్నదానివల్ల కొంచెం అదేంటంటే మొత్తం అంతా తుల్లిపోయింది. ఒక్కొక్కసారి అలాగే జరుగుతుంది, కానీ మంచిగా బ్లెండ్ అయిందనమాట. మళ్ళీ తీసేసి నేను మళ్ళీ బ్లెండ్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే కొబ్బరిలోంచి మనం పాలు తీసుకుంటాం అనమాట. ఈ పాలతోటే మనమైతే రెసిపీ చేస్తాము. మీరు అనుకుంటారు ఈ కొబ్బరి అంటే వేస్ట్ అయిపోతుందని, కానీ ఇది వేస్ట్ అవ్వకుండా దీంతో పాటు మనం ఇంకొక స్వీట్ రెసిపీ చేసుకుంటామండి. అంటే ఇప్పుడు ఈ పాలు తీసుకున్నాం కదండి, ఎగ్జాక్ట్గా మనం one and half cup water వేసుకున్నాము. అదే మెజర్మెంట్ తోటి మనం షుగర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఈ కొబ్బరి ఉంది కదండి, దీన్ని అట్టే పెట్టి ఉంచుకోవాలి, పడేయక్కర్లేదు. దీంతో మనం వేరే స్వీట్ రెసిపీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే కొంచెం వాటర్ తీసుకొని అందులోనేమో వన్ కప్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మంచిగా లమ్స్ లేకుండా మిక్స్ చేసేసుకోండి. చాలా సింపుల్ రెసిపీ, ఈజీగా చేసేసుకోవచ్చు అండి, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు పా మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, ఈ కొబ్బరి పాలు అనేవి స్టవ్ మీద పెట్టేసుకొని మనం ఏంటంటే ఎక్కువ షుగర్ ఇష్టపడిన వాళ్ళైతే వన్ కప్ వరకు వేసుకోండి.
నార్మల్ షుగర్ తినే వాళ్ళైతే త్రీ త్రీ ఫోర్త్ కప్ వేసుకుంటే సరిపోతుంది. చక్కగా షుగర్ వేసుకొని కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి, అడుగు పట్టకుండా కలుపుకోవాలి. మనకి ఈ కన్సిస్టెన్సీ రావాలి. చూపిస్తున్నాను కదా, మంచిగా కలపాలన్నమాట. చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరు మంచిగా కలుపుతూ ఉండాలి. అడుగు పట్టిందంటే టేస్ట్ పోతుందండి. మీరు దగ్గరగా జాగ్రత్తగా చూసుకొని అలాగే ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలపాలన్నమాట. కలిపేసి దీన్ని పక్కన పెట్టుకోండి. ఇది చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లోని ఒక వన్ అవర్ వరకు ఒక గ్లాస్ జార్ కానీ ఒక స్టీల్ బాక్స్ కానీ తీసుకొని మీరు అందులో పెట్టుకొని ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టారంటే స్వీట్ రెసిపీ అనేది అయిపోతుంది. మీకు చూపిస్తాను లాస్ట్లోని. మనకి తర్వాత ఏంటంటే ఇంకొక స్వీట్ రెసిపీ అని చెప్పాను కదండి, మనం కొబ్బరి పాలు తీసిగా కొబ్బరి మిగిలింది కదా, ఆ కొబ్బరితోనైతే స్వీట్ బర్ఫీ చేస్తున్నానండి కొబ్బరితోటి. చాలా బాగుంటుంది. ముందుగా ఏంటంటే చిన్న బాండి పెట్టేసుకున్నాను, దాంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను అనమాట. నెయ్యి వేసేసుకొని కొంచెం నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ఈ కొబ్బరి మిగిలింది కదా, దీన్ని వేస్ట్ చేయకుండా చక్కగా బర్ఫీ చేసుకొని స్వీట్ రెసిపీ అయితే ఎవరైతే ఎక్కువగా స్వీట్ స్వీట్స్ ఇష్టపడతారో వాళ్ళకి సూపర్గా చేసుకొని తినేస్తారనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా ఇంట్లో కొబ్బరి కొడతా ఉంటాం, కానీ అవి ఎండబెట్టి పడేసి ఇవన్నీ చేస్తాం. ఆ ప్రాసెస్ ఏమి లేకుండా హ్యాపీగా ఇలా స్వీట్స్ చేసుకొని తిన్నారనుకోండి, వీక్లీ ఒక ట్వైస్ థ్రైస్ మనం కొబ్బరి అనేది తీసుకుంటే మన హెయిర్ ఫాల్ అనేది ఉండదండి. చాలా మంచిదండి బాడీకి. సో ఇలా మీరు చేసుకొని తినండి, వేస్ట్ అనేది అవ్వకుండా హ్యాపీగా మనం కన్జ్యూమ్ చేసేస్తాము. తర్వాత ఏంటంటే కొబ్బరి మంచిగా వేగిన తర్వాత మనం దాంట్లోని ఏ కప్తోనైతే కొబ్బరి తీసుకున్నామో అదే కప్తో షుగర్ వేసుకోవాలన్నమాట. దాంతోపాటు కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకోవాలి సరిపడా. దీనికి మెజర్మెంట్ ఏం అవసరం లేదు. ఇప్పుడు బాగా మంచిగా కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత ఇది బాగా దగ్గరగా అయ్యేంత వరకు కలపాలి. ఇది కూడా అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి, చాలా కేర్ఫుల్గా చూసుకుంటూ కలుపుకోండి. మంచిగా కలిపేసి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ ఉంటాయి కదండి, అలా ఇలాచీ యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని దగ్గరగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. అడుగు పట్టకుండా చూసుకోండి. నాకైతే చిన్నది కొంచెం అడుగు పట్టేసింది, కానీ టేస్ట్ మాత్రం ఏమాత్రం తగ్గలేదండి, చాలా బాగా వచ్చింది. మనం ఆల్రెడీ మనం పుడింగ్ కోసం చేసాం కదండి కొబ్బరి పాలతోటి, అదేంటంటే చల్లారింది. ఇప్పుడు గ్లాస్ బౌల్లోకి తీసేసుకున్నాను. ఒక చిన్న బౌల్ వరకు వచ్చిందనమాట. దాన్ని ఏంటంటే బౌల్లోకి తీసేసుకొని ఒక వన్ అవర్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, యమ్మీగా టేస్టీగా ఈ కొబ్బరి పాలతో పుడింగ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చిందండి రెసిపీ అయితే. మనం పుడింగ్ అనొచ్చు, జున్ను అనొచ్చు, ఏదైనా మనకు నచ్చినట్టు పేరు పెట్టుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఏంటంటే నేను ఆల్రెడీ కొబ్బరి మిగిలింది కదా, దాంతో మనం బర్ఫీ చేస్తున్నాం కదా, ఒక ప్లేట్ తీసుకొని దానికి మంచిగా గీ అప్లై చేసేసుకుంటాము. ఇప్పుడు అదంతా వేయించిందంతా దాంట్లోకి వేసేసుకొని ఒక దగ్గరగా మనం దగ్గరగా మంచిగా ఒత్తుకోవాలన్నమాట. అంటే కలపక్కర్లేదు, దగ్గరగా అంతా అయ్యేంత వరకు మేము మనం రౌండ్గా చేసుకొని తర్వాత ఏంటంటే పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను ఏంటంటే గాబరా పడిపోయి వేడి మీదే కట్ చేశాను. సో పీస్ రాలేదండి, తర్వాత కట్ చేస్తే పీస్ వచ్చింది. చాలా బాగుందండి రెసిపీ అయితే మాత్రం. స్వీట్స్ ఎవరైతే బాగా ఇష్టపడతారో వాళ్ళకైతే చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, ఆ టైంలో వాళ్ళకి ఇలాంటి స్వీట్స్ పెట్టామనుకోండి, రెగ్యులర్గా మనం పెట్టే ఐస్ క్రీమ్స్, గులాబ్ జామ్ ఇవన్నీ రొటీనే కదా, ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఇది ట్రై చేయండి మస్ట్ అండ్ షుడ్గా, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎలా వచ్చిందో. నాతో కమెంట్ సెక్షన్ షేర్ చేసేసుకోండి. చాలా బాగుంది కూడా, మేము మంచిగా ఎంజాయ్ చేస్తాం, వెంటనే తినేసాం కూడానండి. అంటే రెగ్యులర్గా పిల్లలకి కొబ్బరి పచ్చళ్ళు ఇవన్నీ చేసి పెడితే వాళ్ళు తినరు కదా, ఇలా స్వీట్ రూపంలో పెట్టామనుకోండి హ్యాపీగా వాళ్ళు తినేస్తారు. కొబ్బరి అనేది చాలా చాలా మంచిదండి, మనకి హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది, చాలా హెల్దీ కూడాను. సో ఇప్పుడు నేను ఏంటంటే గాబరా పడిపోయి వేడి మీదే కట్ చేసేసాను. తీరా చూస్తే ఆ పీస్ రాలేదు. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత కట్ చేస్తే పీస్ అనేది వచ్చింది. చాలా స్వీట్ అది మంచిగా సరిపోయిందండి, చాలా టేస్టీగా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయండి, మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా టేస్ట్ చేయాలి కదా ఈ రెసిపీ అనేది. సో చాలా బాగుందండి. తర్వాత ఈ పీసెస్ అన్నీ కట్ చేసేసి మనం ఒక వన్ వీక్ వరకు ఉంచుకోవచ్చండి. మనకి వెంట పాడైపోతాయి అన్న ఇది ప్రాబ్లం లేదు, చక్కగా మనం స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చు అనమాట. చూసారా పీస్ అయింది, హ్యాపీగా టేస్ట్ చేసేస్తున్నాను నేనైతే. చాలా బాగుందండి, ఎంత టేస్టీగా వచ్చిందో రెసిపీ అయితే మాత్రం. మస్ట్ అండ్ షుడ్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచి రెసిపీ అయితే మీరు కూడా ఎంజాయ్ చేస్తారనమాట. నేను వెంటనే చేసిన వెంటనే తినేస్తున్నాను. చాలా మంచిగా టేస్టీగా స్వీట్గా కొబ్బరి పాలు తర్వాత నెయ్యి అన్నీ వేసాం కదండి, చాలా టేస్టీగా వచ్చింది. ఈ లోపు అయితే హస్బెండ్ వచ్చారనమాట. అదే చెప్తున్నాను ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ మీకోసం చేశాననేసి. ఈలోపు పుడింగ్ కూడా రెడీ అయిపోయిందండి. వన్ అవర్ అయింది కదా ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఇప్పుడు దాన్ని ఏంటంటే మనం వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాము. ఎంత బాగా వచ్చింది తెలుసా అండి, నేనైతే కొంచెంసేపు దాంతో ఆడుకున్నాను కూడా, భలే అనిపించింది. మంచిగా చూసారా షేప్ కూడా భలే జున్నులా వచ్చింది కదా, టేస్ట్ కూడా అలాగే ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. చక్కగా పీసెస్ కట్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. ఇది సమ్మర్లో చేసుకొని తిన్నామనుకోండి, వేడిగా ఎండలో బయట నుంచి వచ్చిన వెంటనే ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేసేయండి. ఇక్కడతోనైతేనే వీడియో నేను చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా ప్రెస్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసండి. Bye friends, thank you for watching. See in the next vlog.